హలో అండి అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా డేస్ అయిపోయింది కదా. సో ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. సో ఇంకా పూజ చాలా బాగా అయితే చేసుకున్నాను. సో ఇంకా మా పిల్లలకైతే ఏమన్నా స్నాక్స్ చేసి పెట్టమ్మా, ఇంట్లో తినాలనిపిస్తుంది అని చెప్పారనమాట. సో ఇంకా నేను గులాబ్ జామ్ అయితే తీసుకొచ్చిన అనమాట, పొట్లము. సో ఇంకా దాంతో గులాబ్ జామ్ అయితే చేద్దామని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఒక పాల ప్యాకెట్ తీసుకొని కాంచుకొని పక్కకు పెట్టుకోవాలి పాలు. నేను కప్పుల కొలతలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో మనం కప్పులతోటి కొలత పెట్టుకొని చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట గులాబ్ జాములు అనేది. సో ఇంకా నాకైతే ఒక కప్పు గులాబ్ జామ్ పిండి ఒక కప్పు అయితే వచ్చిందనమాట. మనము కప్పులతో తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా నాకైతే ఈ కప్పుతో ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను అనమాట. సో మన షుగర్ కూడా ఈ కప్పుతో కప్పున్నర షుగర్ అయితే మస్తు సరిపోతుంది అనమాట. సో ఇంకా షుగర్ పాకం కూడా రెడీ చేసుకుందాం మనము. ఈ పాలు అయితే బాగా మరుగుతున్నాయి కదా. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పాలన్నీ చల్లారి పెట్టుకోవాలన్నమాట. నేను స్టోర్లో వచ్చిన షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఒక కప్పున్నర షుగర్ అయితే మనకి సరిపోతుంది అనమాట పాకంకి. కప్పున్నర షుగర్ వేసినాం కదా, 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. 2 కప్స్ వాటర్ వేసుకొని పాకం షుగర్ కరిగేంత వరకు మనము కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకుంటూ పాకం రావాల్సిన పని లేదు, కొద్దిగా జిగురుగా వస్తే చాలన్నమాట. సో ఇంకా షుగర్ అయితే కరగబెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ షుగర్ కరిగేలోపు మనము పిండి అయితే కలిపి పెట్టుకుందాము. పాలు అయితే చల్లారి పెట్టుకున్నాం కదా, కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనం పిండి అయితే బాగా రఫ్ చేయకూడదు అనమాట, గట్టిగా నొక్కకూడదు, లోపల ఫ్లఫీగా ఉండాలి. సో మనం మెల్లగా ఇలా ఫ్లఫ్ చేస్తూ మనం పిండి అయితే కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా పాలు, అన్ని పాలు పట్టవు. సో నాకు కప్పుతోటి, ఈ కప్పుతో అయితే కనుక హాఫ్ కప్పు పాలు అయితే పట్టినాయి అనమాట. సో 1 కప్పు పాలు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు పాలు అయితే పెద్ద గులాబ్ జామున్ పొట్లానికి సరిపోతుందన్నమాట. పిండిని మనం గట్టిగా నొక్కకూడదు అనమాట. సో ఇలా మెల్లమెల్లగా ఇట్లా ఇలా రబ్ చేసుకుంటే పిండి అనేది లోపల ఫ్లఫీగా ఇలా ఉంటుంది అనమాట, గుల్ల గుల్లగా వస్తాయి అనమాట. గులాబ్ జాములు మనకి గుల్లగా రావాలంటే లోపల పిండి ఇలా ఉండాలి. సో మనం గట్టిగా నొక్కకుండా మెల్లగా కొద్దిగా రబ్ చేసుకుంటా చేసుకుంటే పిండి అనేది ఫ్లఫీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. పిండి మళ్ళీ నొక్కకూడదని చెప్పేసి మళ్ళా ఒక 10 నిమిషాలైనా సరే పిండిని మాత్రం మర్దన చేయాలన్నమాట. ఇలా 10 నిమిషాల సేపు వరకు పిండిని మర్దన చేస్తేనే గుండ్లు అనేది క్రాక్స్ రాకుండా వస్తాయన్నమాట. లేదంటే మళ్ళీ బాల్స్ చేసేటప్పుడు మనకి క్రాక్స్ వస్తుంటవి, లేదా నూనెలో వేయంగానే విడిపోతుంటాయి అన్నమాట. సో అలా రాకుండా ఉండాలంటే బాగా ఒక 10-15 నిమిషాల వరకు ఇలా మర్దన అయితే చేసుకోవాలన్నమాట. సో మెల్లగా చేసుకోవాలి, గట్టిగా లేకుండా.
సో ఇలా బాగా రఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఖచ్చితంగా పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. మూత ఒక చిన్న కప్పు కానీ లేదంటే ఒక బౌల్ కానీ ఏదైనా పెట్టేసి ఇలా పెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పాకం అయితే రెడీ అవుతుందన్నమాట. సో ఇంకా పాకం కూడా రెడీ అవుతుంది. ఇట్లా ఉడికేటప్పుడు యాలకల పొడి అయితే వేసుకోవాలన్నమాట. సో నేను ఇంట్లో ఉన్న యాలకలు అయితే వేసుకున్నా. మీరు మామూలుగా పొడి కావాలన్నా వేసుకోవచ్చు. నేను పొట్టుతోనే అలాగే దంచి అయితే వేసుకుంటున్నాను అనమాట యాలకలు. సో మీరు పొడైనా వాడుకోండి. సో ఇంకా పాకం చూడండి ఎంత బాగా మరుగుతుందో కదా. కొద్దిగా టెస్ట్ చేద్దాం. ఇంకా కొద్దిగా కొద్దిగా ఉడకాలన్నమాట పాకం. కొద్దిగా పాకం రెడీ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము గులాబ్ జాములు అయితే వేయించుకుందాము. ఇంకో బౌల్ అయితే పొయ్యి మీద అయితే పెట్టుకొని మనం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. గులాబ్ జాములు మునిగేంత వరకు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు ఆయిల్ వేడెక్కేంత వరకు మనము దీనిని బౌల్ అయితే చేసేసుకుందాము. కొద్దిగా రఫ్ చేసేసి ఇక్కడ పెట్టేసి చిన్నగా మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజు క్రాక్స్ రాకుండా మెల్లగా నొక్కుతూ ఇలా నొక్కుతూ మనమైతే బౌల్స్ అయితే చేసుకోవాలన్నమాట. సో నేనైతే చూడండి క్రాక్స్ రాకుండా అయితే చేసిన అనమాట. సో ఇలా చేస్తే మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకి బౌల్స్ అనేది విడిపోకుండా వస్తాయన్నమాట. చాలామందికి గులాబ్ జామున్ చేయడము ఏమి మాకేం కొత్త ఏం కాదులే, మాకు ఆల్రెడీ వచ్చు, నువ్వేం చెప్పకుండా అనుకోవచ్చు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా రాని వాళ్ళు. సో ఇంకా వాళ్ళ కోసం అని నేనైతే చేసిన అనమాట. సో మీరు కొంతమంది అయితే ఏమి ఇది అనుకోవద్దండి. చాలా చూడండి క్రాక్స్ రాకుండా ఎలా చేశాను ఇంకా కదా. ఇంకా మనం గులాబ్ జాములు డీప్ ఫ్రై అయితే వేసుకుందాము. సో మనం ఈ వెంటనే కదపకూడదు అనమాట. సో చిన్న జాలి గంట ఉంటుంది కదా, సో ఆ జాలి గంట తీసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత మనము జాలి గంటతోటి కలుపుకుంటే క్రాక్స్ రాకుండా బాగా వస్తాయి అనమాట గులాబ్ జామును. సో ఇంకా ఎన్ని అయితే మనకి డీప్ ఫ్రైకి పడతావో అన్ని గులాబ్ జామున్ అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఈ గులాబ్ జామును చాలామంది ఇష్టపడుతుంటారు అనమాట. సో షుగర్ పేషెంట్లు కూడా చాలామంది అయితే ఇష్టపడుతుంటారు. సో ఇంకా చాలా మంచి హెల్తీ ఫుడ్ కూడా అనమాట గులాబ్ జామును. సో ఇంకా ఒక్క నిమిషం వేగిన తర్వాత గులాబ్ జాములు అవే పైకి వస్తాయన్నమాట. సో అప్పుడు మనం జాలిగంట తీసుకొని మనం ఇలా పైన చేయాలి. చూడండి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా ఇలా అంటే ఇంకా ఫ్రై అవుతాయి అనమాట. సో మనం వెంటనే గంట పెడితే గులాబ్ జాములు అనేది క్రాక్స్ వస్తాయన్నమాట.
చూడండి ఎలా ఫ్రై అయినాయి కదా. ఇంకొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము వేడిగా ఉన్నప్పుడే తీసి పాకంలో అయితే వేసుకోవాలన్నమాట. సో పాకం బాగా పీలుస్తుంది. చూడండి, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం గులాబ్ జాములు తీసుకొని పాకం అయితే గోరువెచ్చగా ఉండాలన్నమాట. సో గోరువెచ్చగా ఉన్న పాకంలో వేస్తే మనకి పాకం అనేది బాగా పీల్చుకుంటాయి అన్నమాట గులాబ్ జాములు. సో ఇంకా నేనైతే గోరువెచ్చగా ఉన్న పాకంలోనైతే వేసిన అనమాట. సో గులాబ్ జాములు ఎంత బాగా వచ్చినాయి కదా, క్రాక్స్ రాకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. సో నేను కూడా చూశారు కదా గులాబ్ జామున్ ఎలా చేసుకోవాలో. సో ఇంకా మీకు కూడా కావాలనుకుంటే ఇలాగే చేసుకోండి. ఇన్స్టెంట్గా గులాబ్ జామ్ ఇంట్లోనే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకా గులాబ్ జామ్ వాడే ముందు నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను అనమాట. సో నేనైతే ఎన్టీఆర్ గులాబ్ జామున్ అయితే వాడాను అనమాట. సో మీకు ఇష్టమైనది ఏదైనా వాడుకోవచ్చు. గోధుమ పిండితో కూడా, ఇంట్లో ఉన్న గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. సో బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండితో చేసుకోవచ్చు. చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. సో ఎన్టీఆర్ గులాబ్ జామున్తో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. సో దీనిలో అయితే నేను వెనిగర్ అంట, మన నిమ్మరసం అంట అలాంటివి అయితే ఏం వేయలేదన్నమాట. సో ఇంకా చాలామంది నిమ్మరసం, వెనిగర్ ఇలా పాకం గడ్డగట్టకుండా అయితే వేసుకుంటారు కదా. సో నేను అలాంటివి ఏం యూజ్ చేయలేదు. సో మనం పాకం పట్టుకునే దానిలోనే కొద్దిగా ముదురు పాకం రాకుండా కొద్దిగా తీగ పాకం, లేత పాకం పట్టుకుంటే గులాబ్ జామున్కి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టే అనమాట. ఇన్సిడెంట్గా గులాబ్ జామున్ చూడండి ఎంత బాగున్నాయో కదా. వావ్, బాల్స్ అయితే చాలా బాగా వచ్చాయి అనమాట, క్రాక్స్ రాకుండా. సో నేను చెప్పినట్టుగానే ట్రై చేయండి, మనకి బాల్స్ క్రాక్స్ రాకుండా ఇలాగే వస్తుంది అనమాట. సో ఇంకా ఈ గులాబ్ జామున్ 2-3 డేస్, 5 డేస్ వరకైనా సరే ఇంకా మనము స్టోర్ చేసుకొని తినచ్చు అనమాట. సో చాలా చూడండి లోపల దాకా ఎంత బాగా పాకం అయితే పీల్చుకుంది కదా, చాలా చాలా బాగా వచ్చాయి అన్నమాట. సో ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నాను. సేమ్ మేము ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు సో ఏమన్నా తీపి తినాలనిపిస్తే కనుక నేనైతే గులాబ్ జామునే అనమాట తీసుకునేది. సో నాకు గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం. సో ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడు ఇంట్లో ట్రై చేసిన. సో చాలాసార్లు అయితే ట్రై చేసిన అనమాట. సో ఇంకా రెసిపీ అయితే మన ఛానల్లో పెట్టలేదన్నమాట. సో పెడదామని చెప్పేసి చేసినాము, చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా చేయాలనుకుంటే ఖచ్చితంగా రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో ఇంకా ఉంటా మరి, బాయ్.